శ్రీరామాయ నమః. సీతా లక్ష్మణ సమేత రామచంద్ర పరబ్రహ్మణే నమః. శ్రీ ఆంజనేయాయ నమః. అందరికీ మా నమస్సుమాంజలు. మా స్పేస్ తరపున మేము అందించినటువంటి సుందరాకాండ పారాయణాన్ని మీరందరూ ఎంతో భక్తి శ్రద్ధలతో ప్రోత్సహించారు. మేము చేసిన తప్పుల్ని మన్నించి మమ్మల్ని ఆశీర్వదించారు. దానికి మేము ఎల్లప్పుడూ కృతజ్ఞులై ఉంటాము. సుందరాకాండతో మేము చేసిన చిరు ప్రయత్నాన్ని ప్రోత్సహించి ఆ సంకల్ప బలాన్ని కల్పించి మమ్మల్ని ఆదరించినందుకు మరొకసారి మనస మీ అందరికీ మా నమస్కారాలు. అలాగే ఈ రామనామ మహాయజ్ఞంలో మరో సంకల్పంతో ముందుకు వస్తున్నాం. శ్రీమద్ రామాయణాన్ని Valmiki అందించినటువంటి ఈ మహాకావ్యాన్ని పారాయణం చేసే ఒక ప్రయత్నాన్ని ఈరోజు నుంచి ప్రారంభించాలని సంకల్పించాం. మీరందరూ కూడా ఇందులో భాగాన్ని పొంది ఈ చక్కటి భక్తి కార్యాన్ని 10 మందికి అందించి సహకరించాలని ప్రార్థిస్తూ Valmiki అందించినటువంటి ఈ మహాగ్రంథ పారాయణాన్ని ప్రారంభిస్తున్నాం. ఈ శ్రీమద్ రామాయణ మహాగ్రంథాన్ని నేటి నుంచి ప్రవచన రూపంలో మా స్పేస్ తరపున మీ అందరికీ అందించాలని ఒక చిరు ప్రయత్నం చేస్తున్నాం. ఈ భక్తి సాగరాన్ని 10 మందికి అందించి మాతో పాటు మీరు భాగస్థులై ఈ లింక్ని మీకు తెలిసిన వారికి, పిల్లలకి, పెద్దలకి అందరికీ షేర్ చేస్తూ వాళ్ళు కూడా ఈ రామాయణం గురించి ఈ పారాయణం విని ఆ రామచంద్రుని ఆశీస్సులు పొందాలని కోరుకుంటూ ముందుగా ఆదికవి Valmiki గురించి ఆయన్ని స్మరిస్తూ ఈ రామాయణ మహాగ్రంథ పారాయణంలోకి అడుగుపెడదాం. మనం ఏ పుస్తకం గురించి, ఏ కవి గురించి చెప్పుకున్నా కూడా ముందుగా దాన్ని మనకు అందించినటువంటి ఆ మహాపురుషుడు, ఆ మహాకవి గురించి చెప్పుకుంటాం కదండి. మరి ఇంతటి చక్కని రామాయణ గ్రంథాన్ని మనకు అందించినటువంటి valmikimaharshi గురించి కూడా తెలుసుకోవాలి కదా. అసలు ఈ valmikimaharshi ఎవరు? ఆయన ఈ రామాయణాన్ని ఎందుకు రచించారు? మనందరికీ ఇంత చక్కటి మార్గనిర్దేశాన్ని ఎలా కల్పించారు అనే విషయం గురించి ఈరోజు మనం చెప్పుకుందాం. సంస్కృత భాష్యంలోనే ఆదికవిగా చెప్పుకుంటున్నటువంటి ఈ valmikimaharshi ఎవరు?
ఆయన మహర్షియా, క్షత్రియుడా, రత్నాకరుడా, బోయవాడా, ప్రచేనుడా? ఇంతకీ ఎవరి మహర్షి, ఎవరి Valmiki అని తలుచుకుంటే రకరకాల చరిత్రలు చెప్తారు ఆయన గురించి. మనం కూడా మనకు తెలిసినటువంటి చరిత్రతో ప్రారంభించుకుందాం. త్రేతాయుగంలో గంగా తీరంలో నైమిషారణ్యంలో అనేక మంది మునులు ఆశ్రమాలు నిర్మించుకొని నిష్ఠతో తపస్సు చేస్తుండేవారు. అందులో ప్రచస్తముడు అనే మునికుమారుడు రత్నాకరుడు ఒకరోజు అడవిలో ఆడుకుంటూ దారి తప్పి ఎటుపోవాలో తెలియక భయంతో ఏడుస్తున్న రత్నాకరుడికి ఆ దారిలో ప్రయాణిస్తున్న ఓ వేటగాడు చూశాడు. ఆ మునికుమారుణ్ణి ఓదార్చి తనతో పాటు తీసుకుపోయిన బోయవాడు తన కొడుకుగా పెంచుకున్నాడు. తన కుమారుడు అడవిలో ఏ క్రూరమృగాలను బారిన పడి మరణించి ఉంటాడని ప్రచస్తముడు భావించాడు. బోయవారింట పెరిగిన రత్నాకరుడు విలువిద్యలో ప్రావీణ్యం సంపాదించాడు. యుక్త వయసుకు వచ్చిన రత్నాకరుడికి వివాహం జరిపించారు. వీరికి ముగ్గురు సంతానం. వారితో పాటు తల్లిదండ్రుల్ని పోషించడానికి సంపాదన చాలక దారి దోపిడీలు, దొంగతనాలు వృత్తి చేసుకుని కొన్ని సందర్భాల్లో బాటసారుల్ని చంపడానికి కూడా వెనుకాడేవాడు కాదు ఈ రత్నాకరుడు. అడవిలో బాటసార్ల కోసం ఎదురు చూస్తున్న సమయాన ఓనాడు నారద మహర్షి ఓ సాధారణ మానవ రూపంలో ఆ దారి వెంట వచ్చాడు. ఆయనని దోచుకోవటానికి రత్నాకరుడు ప్రయత్నిస్తే తన దగ్గర వీణా, రుద్రాక్షలు, కాషాయ వస్త్రాలు తప్ప ఏమీ లేవని వినిపించుకోకుండా చంపుతానంటూ భయపెట్టాడు. నారదుడు చెప్పాడు, నాయనా, నా దగ్గర ఏమీ లేవు. ఈ కాషాయ వస్త్రం, రుద్రాక్షలు, ఈ వీణ తప్ప మరేమీ లేదు. నన్ను పట్టుకుంటే నీకేమి లాభం అన్నాడు. కానీ రత్నాకరుడు ఇవేమీ వినలేదు. చంపేస్తాను, మర్యాదగా నీ దగ్గర ఏమున్నాయో అవన్నీ నాకు ఇచ్చేసే అన్నాడు. నీవు ఇన్ని పాపకార్యాలు ఎవరి కోసం చేస్తున్నావని నారదుడు ప్రశ్నించాడు. తన కుటుంబం కోసమని రత్నాకరుడు బదులిచ్చాడు. చూశాడండి నారదుడు ఇక్కడ కూడా ఆయన్ని సన్మార్గంలో పెట్టి కార్యానికి సిద్ధం చేయడానికి ఈ విధమైన ఒక చిన్న కథని నడిపించాడు నారదుడు. నా భార్యా బిడ్డల్ని పోషించడానికి నాకు తెలిసింది ఇది ఒకటే విద్య అన్నాడు రత్నాకరుడు. పాపపుణ్యాలు అనేవి నాకు తెలియవు. నాకు తెలిసిందల్లా ఏదో కొంత సంపాదించి తీసుకెళ్ళి మా భార్యా బిడ్డలకి పెట్టాలి, నా తల్లిదండ్రుల్ని పోషించాలి అన్నాడు. దానికి ఇది ఒకటే ఉపాయం అన్నాడు. ఓ బోయవాడా, నీవు చేసే ఈ పాపాల్లో నీ కుటుంబ సభ్యులు ఎవరైనా భాగం పంచుకుంటారా అని అడిగాడు నారదుడు. చూసారండి, సంసార సాగరంలో మునిగిపోతున్నటువంటి రత్నాకరుణ్ణి అందులోంచి బయటపడేయడానికి నారదుడు ఆడిన ఒక నాటకం అన్నమాట ఇది.
సరే, నీతో పాటు నేను కూడా వస్తాను, మీ ఇంటికి వెళ్దాం పద. నువ్వు నీ కుటుంబం కోసం ఇవన్నీ చేస్తా అన్నావు కదా, సరే నువ్వు ఇన్ని పాపకార్యాలు చేస్తున్నావే, ఈ పాపకార్యాల్లో మరి వీళ్ళల్లో ఎవరన్నా భాగం తీసుకుంటారేమో అడుగు చూద్దాము అన్నాడు. రత్నాకరుడు కూడా నారదుడు చెప్పిన మాట విని అలాగే ఇంటికి వెళ్ళాడు. వెళ్ళి తన తల్లిదండ్రుల దగ్గరికి వెళ్ళి ముందుగా అడిగాడు, మీకోసమే కదా నేను ఇవన్నీ చేస్తున్నాను, మరి ఇవన్నీ పాపకృత్యాలు అంటున్నాడు ఈ నారదుడు. మరి ఇటువంటి పనులు చేసినప్పుడు నా పాపంలో మీ అందరి కోసం చేస్తున్నాను, నా ఒక్కడి కోసం చేయట్లేదు కనుక ఈ పాపాల్లో మీరు కూడా భాగం పంచుకుంటారా అని అడిగాడు. దానికి ఆయన తల్లిదండ్రులు, ఆయన ఇది నీ ధర్మం, నువ్వు మమ్మల్ని పోషించాలి కనుక నువ్వు ఇవి చేస్తున్నావు, ధర్మం ప్రకారం నువ్వు చేసిన పనులకి వచ్చిన పుణ్యంలో నీకు భాగం లభిస్తుంది తప్ప నువ్వు చేసే పాపాల్లో మాకు ఎటువంటి భాగం ఉండదు అన్నారు. అదే మాట పోయి తన భార్యని బిడ్డల్ని కూడా అడిగాడు రత్నాకరుడు, మరి మీకోసం మిమ్మల్ని మీ ఆకలి తీర్చడం కోసం, మిమ్మల్ని అందరినీ సుఖంగా ఉంచడం కోసం నేను ఇన్ని తప్పులు చేస్తున్నాను కదా, మరి నేను చేసిన తప్పులకి వచ్చే పాపకర్మల్లో మీరు భాగం పొందుతారా అని అడిగారు. దానికి వాళ్ళు ఏం చెప్పారయ్యా అంటే, కుటుంబ పోషణ అనేది ఇంటి యజమాని బాధ్యత. పాపపుణ్యాలు అనేవి ఒకరి నుంచి ఇంకొకరు ఇవ్వలేము, తీసుకోలేము. నీ బాధ్యత నువ్వు నిర్వర్తించడానికి నువ్వు పాపాలు చేస్తావు, పుణ్యాలు చేస్తావు మాకు అనవసరం. నువ్వు నీ బాధ్యత నిర్వర్తిస్తున్నావు. భార్య బిడ్డలుగా మేము కూడా మా యొక్క బాధ్యతను నిర్వర్తిస్తున్నాం. కనుక నీ పాపాలు నీకే ఉంటాయి తప్ప నువ్వు చేసే పాపాలు మాకంటవు అన్నారు. వారి మాటలతో పశ్చాత్తాపం చెందిన రత్నాకరుడు పాప విముక్తి కలిగించాలని చెప్పేసి నారదుడిని వేడుకున్నాడు. అప్పుడు నారదుడు తన నిజస్వరూపాన్ని చూపించి భక్తి మార్గానికి రామరామ అనే రెండు అక్షరాల మంత్రాన్ని ఉపదేశించాడు రత్నాకరుడికి. బోయవాడిగా పెరిగాడు కదండి రత్నాకరుడు. ఈయన చెప్పిన రామరామ అనే పదాలు ఆయనకి పలకడం రాలేదన్నమాట. ఆయనకైతే ఈ పాపాలన్నీ పోగొట్టుకొని పుణ్యాన్ని పొందాలనే ఆశ అయితే ఉంది. కానీ ఆయనకి చదువు అనేది అబ్బలేదు, ఎక్కడ చదువుకోలేదండి. చిన్నపిల్లాడప్పుడే ఈ బోయవాడి చేతికి చిక్కాడు. ఈ బోయవాడికి తెలిసింది ఏంటి అంటే వేటాడటం, మాంసం స్వీకరించటం, ఇక ఇట్లాంటివన్నీ పాపకర్మలన్నీ చేయటం అనేవి తెలుసు. అదే విధంగా నేర్పించాడు. రత్నాకరుడు కూడా అదే విధంగా పెరిగాడు.
నాలిక మొద్దుబారిపోయింది కనుక నారదుడు చెప్పినటువంటి మహామంత్రం ఆయన నోట పలకలేదు. చూశాడు నారదుడు, ఇలా కాదయ్యా అని చెప్పేసి నీకు ఏం పలకడం వస్తుందో అది పలుకు అన్నాడు. ఈయన చెప్పిన మాటను విని రామరామ అంటాం రాక మరా మరా అన్నాడు. సరే నాయనా, నువ్వు కరెక్ట్గానే పలికావు, ఆ మరా మరనే ఆడించు, అదే రామనామం అవుతుంది అన్నాడు. మరామరని ఆడించడం ఏమిటి అంటే ఆ మరామరా అనే నామాన్నే కంటిన్యూగా జపించు. మరామరామ రామ అంటే ఏమవుతుందండి? రామరామే అవుతుంది, అది వేరే ఏమో కాదు. కనుక ఆ మహామంత్రాన్ని ఉపదేశించిన నారదుడు అక్కడి నుంచి విశ్రమించాడు. ఇక రత్నాకరుడు ఆ మంత్రాన్ని అలాగే జపిస్తూ కొన్ని సంవత్సరాలు తపస్సు గావించాడు. ఆయన తపస్సుకి ఆయన మొత్తం కూడా ఆయన చుట్టూ ఏం జరుగుతుందో ఏంటో ఏమి తెలియలేదు. ఒక మహామునిగా తపస్సు గావించాడు రత్నాకరుడు. ఆ తపస్సుకి ఆయన చుట్టూ పెద్ద పుట్ట, మట్టి పుట్టలు తెలుసు కదండి, చీమ పుట్టలు, అవి పేరుకున్నాయి. పుట్ట లోపల ఉన్నాడు రత్నాకరుడు ఎక్కడో. పూర్తిగా పుట్టలు పెరిగిపోయినాయి. కొంతకాలానికి బక్క చిక్కిపోయి బయట ప్రపంచంతో సంబంధం లేకుండా రత్నాకరుడి చెవిలో నారదుడు ఉపదేశించినటువంటి ఆ మరామరా శబ్దాన్ని పలుకుతూ అదే తారక మంత్రంగా రత్నాకరుడు తపస్సు చేస్తూ ఉన్నాడు. ఓనాడు నారదుడు వచ్చి, రత్నాకర, నీవు గొప్ప తపస్శాలివయ్యావు, దేవుడు నిన్ను కరుణించాడు, నీవు మళ్ళీ జన్మించావు, ఈ పుట్ట నుంచి పుట్టావు కాబట్టి నీవు Valmiki నామంతో లోక కళ్యాణం కోసం ఒక గొప్ప కావ్యాన్ని రచిస్తావు అని నారదుడు దీవించి అదృశ్యమయ్యాడు. ఏ రోజైతే నారదుడు ఆయనకి ఆ తారక మంత్రాన్ని ఉపదేశించాడో ఆ రత్నాకరుడు పూర్తిగా మారిపోయి ఇక బయట ప్రపంచంతో సంబంధం లేకుండా ఇహ పరలోకాలన్నింటినీ త్యజించేసి ఆ నామాన్ని తప్ప గాలి, శ్వాస ఇవేవి పట్టించుకోకుండా బక్క చిక్కిపోయి ఆ పుట్టలో చిక్కి శల్యం అయిపోయాడు అనమాట. కానీ ఆ నామాన్ని మాత్రం విడవలేదు. అలా కొన్ని సంవత్సరాలు గొప్పగా తపస్సు చేశాడు. ఆ రామనామ మంత్రం యొక్క గొప్ప మహిమ ఆయన్ని ఒక మహాకవిని చేసింది. నారదుడు కొన్ని సంవత్సరాల తర్వాత వచ్చి, రత్నాకర, నీ తపస్సు ఫలించింది. నువ్వు ఇన్నాళ్ళు చేసిన తపస్సుకు ఫలించి నిన్న దేవతలు ఆశీర్వదించారు.
నువ్వు మళ్ళీ జన్మించావు. నీ బోయవాడిగా నువ్వు చేసినటువంటి పాపకర్మాలన్నీ పోయి నీవు మళ్ళీ కొత్తగా జన్మించావు. ఈ రోజు నుంచి ఈ పుట్టల్లోంచి బయటకు వచ్చావు కనుక, ఈ మట్టి పుట్టల్లోంచి వచ్చిన నువ్వు ఈ వల్మికాల నుంచి వచ్చావు కనుక ఈ రోజు నుంచి నీ పేరు Valmiki అని చెప్పి నామకరణం చేశాడు నారదుడు. నువ్వు ఈ వాల్మీకిగా జన్మించావు, నువ్వు మహాకవి అవుతావు, ఒక ఆదికావ్యాన్ని రచించాల్సి ఉంది, అందుకే నువ్వు జన్మించావు అని చెప్పేసి వాల్మీకిగా నామకరణం చేసి రత్నాకరుడిని ఆశీర్వదించి నారదుడు విస్మరించాడు. అక్కడి నుంచి మాయమయ్యాడు అనమాట నారదుడు. ఆ Valmiki తన జన్మ వృత్తాంతం గురించి తెలుసుకున్నటువంటి వాడై ఈ రామాయణ మహాగ్రంథాన్ని లిఖించడాన్ని ఆరంభించాడు. అటువంటి ఆదికవి అందించినటువంటి వాల్మీకిని ఆదికవి ఎందుకన్నారయ్యా అంటే, అంతకి ముందు రామాయణానికి ముందు రచించినటువంటి కావ్యం లేదు, గ్రంథం లేదు. సంస్కృత భాష్యంలో మొట్టమొదటి వ్యాకరణం, పద్యం, గానం అనే ఈ ప్రక్రియని ప్రారంభించిన వాడే Valmiki అంటారు. అంతటి గొప్ప కవి కనుకే, ఇటువంటి ప్రక్రియనే అందించిన వాడు కనుకే ఆయన్ని ఆదికవి అంటారు. ఆయన రచించినటువంటి గొప్ప కావ్యం ఇది. కావ్యం అనే కంటే కూడా ఒక మార్గనిర్దేశం. రామాయణము అంటే రాముడి యొక్క మార్గము, ఆయనము అంటే ఒక యుగంగా చెప్పచ్చు, ఒక లెక్కగా చెప్పచ్చు, ఒక మార్గంగా చెప్పచ్చు. రాముడి యొక్క మార్గమే రామాయణము. అటువంటి మార్గాన్ని అనుసరిస్తూ తరిస్తున్న వాళ్ళమే మనమంతా ఈ భారతీయులం. కనుక ఈ రామాయణం మనకెంతో ప్రాశస్త్యం కలిగినది. మనం ఏది తెలుసుకున్నా, ఏది తెలియకపోయినా, ఏ చదువు వచ్చినా చదువు రాకపోయినా తప్పక తెలుసుకోవాల్సింది ఈ హైందవ ధర్మంలో పుట్టినందుకు ఈ రామాయణ మహాకావ్యం గురించి అందరూ కూడా తెలుసుకోవాలి. అందుకని ఆ valmikimaharshi యొక్క ఆశీస్సులతో ఈ రామాయణ పారాయణాన్ని ప్రారంభించుకుందాం.